ఒకసారి ఆలోచించుకుంటే కొన్ని నియోజకవర్గాల్లో ఇదే నమూనా ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ చంద్రగిరి నియోజకవర్గం దీనికి ఒక కేస్ స్టడీగా ఎన్నికల కమిషన్ కూడా తయారయ్యే పరిస్థితి వచ్చింది. మొన్ననే ఎన్నికల కమిషన్ తిరుపతి కలెక్టర్ పైన, అదే మరి ఎస్పీల పైన, ఇద్దరి పైన చాలా కోప్పడ్డారు. మీరేమనుకుంటున్నారు, ఏంటి అవకతవకలు, పోయినసారి పార్లమెంట్ ఎలక్షన్లో అవకతవకలు జరిగాయి, మీరేమి యాక్షన్ తీసుకున్నారు, మీకు ఏదైనా ఇష్టం లేకపోతే రాజీనామా చేసి అలాంటి లీవ్ పెట్టేసి వెళ్ళండి, కానీ అవకతవకలు జరిగితే చాలా సీరియస్గా ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మేము నేను పవన్ కళ్యాణ్ చెప్పినప్పుడు ఇదే చెప్పాము. ఇక్కడ ఆ రోజు మేము చెప్పిన మూడు రోజులకు మునుపు, లేకుంటే ఒక రోజు రెండు రోజులకు మునుపు నాని ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాడు ప్రొటెస్ట్ కింద. ఆరు నెలల నుంచి పోరాడాడు. ఓసారి పోరాడిన తర్వాత ఈ రాక్షసులు చేసే పనులు చూసిన తర్వాత ఫ్రస్ట్రేషన్ రావడం కూడా ఓసారి జరుగుతుంది. అలాంటి ఫ్రస్ట్రేషన్కే లోనయ్యాడు. అంటే ఏ విధంగా అరాచకం చేస్తున్నారో ప్రజానీకం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ అరాచకాలు ఏ స్థాయికి వెళ్ళాయంటే, నేను నలభై ఐదేళ్ళు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఇలాంటి నేరస్తుల్ని, దొంగల్ని నేను ఎప్పుడు చూడలేదు. ఆ స్థాయికి వెళ్ళిపోయారు వీళ్ళు. దీనికి ఆరు మండలాలు ఉన్నాయి ఈ యొక్క దీనికి నియోజకవర్గానికి. సరౌండెడ్ బై పదకొండు నియోజకవర్గాలు. ఇటు తిరుపతి, కాళహస్తి, లేకుంటే నగిరి, పక్కన వస్తే జీడినూరు, పూతలపట్టు, పుంగునూరు, ఆ పక్క పీలేరు, పక్కన రాయచోటి, ఇంకో పక్క రాజంపేట, ఇవన్నీ వస్తున్నాయి. వీళ్ళు చేసే modus of operation form six, form seven, form eight విచ్చలవిడిగా ఉపయోగించారు. పోయినసారి ఇక్కడ చూస్తే రెండు లక్షల తొంభై వేల ఓట్లతో మూడు వందల ఇరవై ఐదు బూతులు ఉన్నాయి. ఇప్పుడు మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లు అన్నారు. రెండు దీనికి డెబ్బై బూతులు పెంచేశారు. అంటే మూడు వందల ఇరవై ఐదు బూతులు మూడు వందల డెబ్బై ఐదు బూతులు అయిపోయినాయి పద్దెనిమిది వేల ఓట్లకే. అక్కడి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఒక తుమ్మల గుంట్లో నాలుగు బూతులు ఉన్నాయి, అవి ఇప్పుడు ఏడు బూతులు చేశారు.
అంటే మొత్తం కలిసి వాళ్ళ లెక్కలు మళ్ళా రెండు లక్షల డెబ్బై వేల ఓట్లే ఉన్నాయి, అది మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లయినాయని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అప్పటికి కూడా ముప్పై ఎనిమిది వేల ఓట్లు మార్పులు కొత్తగా వచ్చినట్టు ఉన్నాయి. ఇందులో ఇరవై ఐదు వేల ఓట్లు కొత్త ఓట్లు ఫామ్ సిక్స్లో చేర్పించేశారు. అందులో ఇరవై ఐదు వేల ఓటర్లో ఆరు వేల మంది నలభై ఎనభై ఐదు సంవత్సరాల ఓటర్స్ అనమాట, వయసు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఎవరికీ తెలియదు. ఈ పదమూడు వేల ఓట్లు మన వాళ్ళు చాలా హోంవర్క్ కూడా చేశారు. హోంవర్క్ చేసి చాలా సిస్టమేటిక్గా పిఎస్సి పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు పిఎస్సి కింద ఉన్నాయి. అంటే photo similar entries, photo similar entries చూస్తే పద్నాలుగు వేలు ఉన్నాయి. దాంట్లో మీరు చూస్తే ఇది ఒక ఎగ్జాంపుల్, సంగీతం హరి, హరి అనేది సంగీతం హరి,
సంగీతం హరి, అది వచ్చి హరి సంగీతం అని పెట్టారు.
సంగీతం హరి. ఈ ఫోటో చూడండి, ఒకటి తిరుపతి, ఒకటి చంద్రగిరి. తిరుపతి ఓటుని ఈ దీంతో మార్చేసుకున్నారు. ఇంటి పేరు వెనకాల పెట్టారు, ఒక దాంట్లో ముందు పెట్టారు. ఇది ఒక కేసు, ఇది ఒక ఎగ్జాంపుల్. అదే మరి ఇంకో పక్కన చూస్తే శ్రావ్య దోవాల, దోవాల శ్రావ్య చంద్రగిరి కాళహస్తి. అంటే ఎంత బరిదెగిచ్చేశారంటే అంత బరిదెగిచ్చారు. ఇంకొక ఓటు ఇక్కడ మల్లంగుంట్ల మహేష్ పీలేరు, మల్లంగుంట్ల మహేష్ చంద్రగిరి.
మహేష్ ఫోటో బ్లర్ చేసి
ఇదేం చేశారు? బ్లర్ చేశారు. అంటే బ్లర్ చేసి ఓట్లు మార్చేశారు. అదే మరి ఇంకో ఒకటిని కాదు, అన్నీ ఇదే మారిగా. ఇంకో పక్క తిరుపతి చంద్రగిరి, ఇది నందిని,
నందిని
నందిని
నందిని పసుమూర్తిని పసుమూర్తిని
పస్ పసుమూర్తి, నందిని పసుమూర్తి, చంద్రగిరి తిరుపతి రెండు బ్లర్ చేసేసారు.
రెండు ఫోటోలు బ్లర్.
ఇంకా ఇది చూసే పని లేదు, ఈ పేరుతో వెళ్ళిపోతారు. అంటే ఆఫీసర్స్ ఏ లెవెల్లో కొల్లుడయ్యారంటే ఆ లెవెల్లో కొల్లుడయ్యారు. అదే ఎన్నికల కమిషన్ అడిగింది, ఇవి మీకు తెలియకుండా మీ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కోడ్ నెంబర్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డైరెక్ట్గా ఎంట్రీ చేసే పరిస్థితికి వచ్చారు.
వాళ్ళు దొంగతనంగా వాళ్ళు ఎంట్రీ అయ్యి దొంగతనంగా చేస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం, అది కూడా నేరమే. కానీ మీ యొక్క పాస్వర్డ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డైరెక్ట్గా ఎంట్రీ చేసుకునే పరిస్థితి వస్తే వేర్ are going? మీరు కూడా దీని మీద కొల్లుడు అయినట్టు అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా కూడా వార్నింగ్ ఇచ్చారు. మల్లగుంట్ల బలరాముడు, మల్లగుంట్ల
మళ్ళీ బలరాముడేనా? అడ్రస్ అడ్రస్
బలరాముడు ఆ అడ్రస్ మార్చి కొంచెం బ్లర్ చేశారు.
పీలేరు చంద్ర
అది పీలేరు, చంద్రగిరి. ఇలాంటివి ఇది చంద్రగిరి, తిరుపతి, కాళహస్తి, తిరుపతి, చంద్రగిరి, చంద్రగిరి, తిరుపతి, ఈ చుట్టుపక్కల ఉండే అన్ని కాన్స్టిట్యున్సీలు చేశారు. ఇది కాళహస్తి, ఈ సత్యవేడు చంద్రగిరి, ఈ పేరైతే సతీష్ కుమార్ అల్లంపాటి, సతీష్ కుమార్ అల్లంపాటి, చంద్రగిరి సత్యవేడు. అంటే సత్యవేడు నియోజకవర్గం కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇది బూతుల్లో కూడా, ఎక్కడుండే బూతుల్లో కూడా మార్చారు. మళ్ళా Manikanta Munagala booth number two twenty eight, booth number two twenty six Manikanta Munagala, ఇట్లా బూతులు మార్చారు, కాన్స్టిట్యున్సీలు మార్చారు. ఇష్టానుసారంగా వీళ్ళు ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ అన్నీ తయారు చేసేసారు. మనిషి మరిశెట్టి వరిశెట్టి గురవయ్య ఆయనది తయారు చేసి వరుసగా ఆ పేరుని మూడు బూతులు వేసేసారు.
మూడు బూతులు.
నెంబర్లు మార్చేసి మూడు బూతులు వేసేసారు. అంటే మామూలుగా డెకాయిట్స్ కూడా చేయరు మరి పనులు. కరుడు కట్టిన నేరస్తులు ఉగ్రవాదుల కంటే వరస్ట్గా చేస్తున్నారు వీళ్ళు. ఇంకా రేపు అనేది లేదనుకొని బరితెగించారు. నేను అందుకని ఒకటే చెప్తున్నా, ఈరోజు జరిగే ఈ అవకతవకల పైన మొన్నే మేము ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. ఇది కేస్ స్టడీ కింద తీసుకోమన్నాం. వాళ్ళు కూడా కలెక్టర్స్, ఎస్పీస్ కాన్ఫరెన్స్ చాలా స్పష్టంగా తీసుకున్నారు. మేము ఏదైతే ఇచ్చామో ఈ బాధ్యత ఎన్నికల కమిషన్ చేయాలి. నేను ఏ విషయం అడిగాను, ఆయన ఇది మా డ్యూటీ కాదు. ఎప్పుడు రాజకీయ పార్టీ కార్యకర్తలు అనేవాళ్ళు ఆనరరీగా ఆనరీగా పనిచేస్తారు. ఇది ఫుల్ టైం కార్యకర్తలు కాదు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఓటర్స్ ఎన్యూమరేట్ చేసేవాళ్ళు, వాళ్ళు డబ్బులు పే చేస్తారు. వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీ ఒక రెస్పాన్సిబిలిటీ. అలాంటి ఎలక్షన్ డ్యూటీ రెస్పాన్సిబిలిటీగా ఉన్నప్పుడు ఇందులో తప్పులు జరిగితే జైలుకు పంపించే ప్రొవిజన్ కూడా ఉంది. మామూలు కూడా కాదు, ప్రాసిక్యూషన్, జైలుకు కూడా పంపించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇలాంటివి ఉంటే ఇంత తేలిగ్గా మీరు తీసుకోగలిగారంటే ఆఫీసర్లందరూ మీ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇష్టానుసారంగా చేస్తున్నారని చెప్పాం. దీనికి కారణం కూడా టీచర్స్ని, సీనియర్ అధికారుల్ని, అనుభవం ఉండేవాళ్ళని వేయకుండా వీళ్ళకి కావలసిన సచివాలయ స్టాఫ్ అనేసి అక్కడి నుంచి ఇలాంటి అవకతవకల కంటికి ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు. అప్పుడు వాళ్ళు అది కూడా నోట్ చేసుకొని ఇప్పుడు కొత్తగా టీచర్స్ వాళ్ళు కూడా రిక్రూట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఈ అవకతవకలు చేసిన తర్వాత లాస్ట్ టైం కూడా మీరు చూశారు పార్లమెంట్ ఎన్నికలకి ఎన్నికల కమిషన్ యొక్క ఇది కూడా ఆధార్ కార్డులు కూడా మొత్తం వాడి ఇష్ట ప్రకారం ప్రింట్ చేసి బోగస్ కార్డ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఏదైతే నాని చేసే పోరాటం ధర్మ పోరాటం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి చేసే పోరాటం ఇది.